om namaha shivaya, Arunachala Shiva. పదహారు సోమవారాల వ్రతం. ఈ పదహారు సోమవారాల వ్రతాన్ని మనము జూలై ట్వంటీ సెకండ్ నుంచి మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వ్రతం ఆచరించడానికి కావాల్సిన నియమాలు ఏంటో, వ్రతం ఎలా ఆచరించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతం పదహారు సోమవారాలు చేయాల్సి ఉంటుంది. వీలైతే తెల్లవారుజామునే లేచి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వీలు కుదరని వాళ్ళు సాయంత్రం, అంటే స్వామివారికి ఎలాగో ప్రదోష వేళ ఇష్టం కాబట్టి ఆ టైంలో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రత నియమాలకు వస్తే ఆ రోజున మనం తలస్నానం చేసి పూర్తిగా ఉపవాసం, మన ఆరోగ్యం సహకరిస్తే పూర్తిగా ఉండొచ్చు, లేదంటే పాలు పండ్లు లాంటివి తినొచ్చు. ఆ రోజు ఉప్పు కారం లాంటివి తగలకుండా ఏదైనా ద్రవ పదార్థాలు స్వీకరించవచ్చు. ఆ రోజు తలకి నూనె అనేది పెట్టుకోకూడదు, తల దువ్వుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వ్రతం ఆచరించడం ద్వారా ఎంతో ఉత్తమమైన ఫలితాన్ని పొందవచ్చు. ఈ వ్రతం ఆచరించే వాళ్ళకి ఎలాంటి ధర్మబద్ధ కోరికైనా ఆ స్వామి అనుగ్రహం వల్ల తప్పకుండా తీరుతుంది. ఒకవేళ వ్రత ఆచరణ చేయలేని వాళ్ళు ఆ రోజు శివాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించి ఉపవాసం ఉండి ఈ నియమాలు పాటించిన ఈ వ్రతం చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇవి ఈ వ్రతానికి సంబంధించిన నియమాలు. వ్రతం ఎలా ఆచరించాలి, వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. om namaha shivaya, Arunachala Shiva, Arunachala Shiva.